Hi views, Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటివా? కాదు, ఫైర్. Pushpa 2 ఫైర్ కూడా కాదబ్బా, వైల్డ్ ఫైర్ అంటూ సినిమాలో డైలాగులు ఏవో చెప్తున్నారు కదా. దాన్ని ఇందాక నాకు నవ్వు వచ్చింది నిజంగా. ఆ తీర్పు వచ్చింది ఒకటి, వీళ్ళు చెప్తుందేమో ఒకటి. Pushpa 2ని వైల్డ్ ఫైర్ తగలెట్టింది, వైల్డ్ ఫైర్తో Pushpa 2 అంటుకుంది. రకరకాలుగా ఏంది అసలు? ఒకప్పుడు జర్నలిజం ఎలా ఉండేది, ఇప్పుడు జర్నలిజం ఏంటో నాకు నిజంగా అర్థం కావట్లేదు. సరే, సబ్ ఎడిటర్లు మధ్యలో ఉండే చిన్న చితక వాళ్ళంటే ఓకే అనుకుందాం. ఏమైంది? డెస్క్ ఇన్ఛార్జీలు ఉంటారు, అవుట్పుట్ ఎడిటర్లు ఉంటారు, ఎగ్జిక్యూటివ్ ఎడిటర్లు ఉంటారు, ఎడిటర్ ఉంటారు, సీఈఓలు ఉంటారు. అరే ఏంట్రా హైకోర్టు చెప్పింది ఏంటి, మీరు వేస్తున్నది ఏంట్రా బ్రేకింగ్లు చూసుకోవాలి కదా. ఏమిలా యూట్యూబర్ కన్నా దారుణంగా తయారైపోయారు ఎవరు? మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు. సరే, పాయింట్ ఏంటి ఇప్పుడు? Pushpa 2కు సంబంధించి హైకోర్టు ఏం చెప్పిందంటే, ఏమయ్యా రేట్లు పెంచారు, ఏంటి ఆ రేట్లు అన్నారు. సార్ ఫ్యాన్స్ కోసం అండి, నార్మల్ వాళ్ళకండి నార్మల్ రేట్లేనండి. Then petitioner వచ్చేసి, ఏయ్ ఊరుకో, ఏంటి నార్మల్ రేట్లు ఏందండి, మల్టీప్లెక్స్లో 550, 580, ఏమంటారు సింగిల్ స్క్రీన్లు అండి 350, 380, ఏంటండి ఇవన్నీ? ఎక్కువ డబ్బులు పెట్టి సినిమా తీసామండి, మరి డబ్బులు రావాలి కదండి అని చెప్పేసి చెప్పారు ఏ నిర్మాత తరఫు వాళ్ళు. అది సరే కానీ ఫ్యాన్స్ తరఫున షో వేస్తున్నావు కదా, ఉచితంగా వేస్తున్నావా లేదా టికెట్ రేట్ తగ్గించేస్తున్నా అంటే, ఫ్యాన్స్ అండి టికెట్ రేట్ ఎక్కువ లేకపోతే ఫీల్ అవుతారు, అందుకే సింగిల్ స్క్రీన్లో జస్ట్ 1000 రూపాయలు, మల్టీప్లెక్స్ కనుక ఆయన అడిగితే జస్ట్ 1200 అంతే. దానికి పిటిషన్ అడిగారు, ఏంది సామి ఆ రేట్లతో జనరల్గా ఎక్కడన్నా ఇలా షోలు వేస్తే ఫ్యాన్స్ కోసం అన్నట్టు ఆ వచ్చే డబ్బులతో సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తారు, లేదా పలానా చారిటీ యాక్టివిటీస్ చేస్తారు. మీరు ఏం చేస్తారు ఆ డబ్బులతో? చెప్పాలా? చెప్పు సామి. సరే టైం కావాలి సార్. దాన్ని ఏం చేస్తుంది హైకోర్టు? నేను ఆల్రెడీ మార్నింగ్ కూడా చెప్పినట్టున్నాను, ఖచ్చితంగా మూవీ ఫేవర్గానే తీర్పు ఉంటుంది, సినిమా యాస్టిక్ రన్ అయ్యి చూడండి అని. రేపు డిసెంబర్ 17వ తారీఖు వాయిదా వేశారు. ఏమని? ఇంత టికెట్ డబ్బులు ఎందుకు పెట్టారు, ఆ వచ్చిన డబ్బుని మీరు ఏం చేస్తున్నారు, మొత్తం లెక్కలు చెప్పండి అని. సో కూల్, ఖతం. ఓవరాల్గా ఏంటి నేను చెప్పదలుచుకుంది, ఫ్యాన్స్ని పిచ్చోళ్ళని చేశారు, ఎర్రి పప్పని చేశారు. ఎర్రి పప్పని అంటే బుజ్జినాన్లు, అంటే పిల్లల్ని చేశారు. అంటే చిన్నపిల్లలకి ఏం చెప్పినా సరే వాళ్ళ దగ్గర తీసుకోవటం అన్నట్టు ఇలా అలాగే చేశారు. రే మీరు ఫ్యాన్స్ రా, మీరు రాకపోతే ఎట్టా, ఫ్యాన్స్ కోసం స్పెషల్ షో రా, టికెట్ రేట్ అంటారా, భలే వాళ్ళేనే, ఆ మాత్రం లేకపోతే ఎట్టా మన అల్లు అర్జున్కి, రండి రండి.
సీరియస్లీ చెప్తున్నా ఈ మాట. ఏ హీరో ఫ్యాన్ అయినా కానీ, ఏ సెలబ్రిటీ ఫ్యాన్ అయినా సరే, మీ దగ్గర నుండి వదిలించుకోకండి. వదిలించుకుంటే దరిద్రం వదిలించుకోండి, అంతే తప్ప మీ జీవితం రూపాయి కాదు. సరే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్తున్నారు, నేను కాదనట్లేదు, ఎంజాయ్ చేస్తున్నారు, నేను కాదనట్లేదు. కానీ నిర్మాతలు చెప్పింది చూసారా, అది మాత్రం నాకు అనిపించింది అనమాట. ఏమనంటే, మా భక్తులండి, మా చుట్టాలండి అన్నప్పుడు భక్తులకి ఉచిత అన్నదానం, మా చుట్టాలకి వాళ్ళ దగ్గర ఉన్నది పంచడం. ఇక్కడేంటి, మా ఫ్యాన్స్ అండి, ఫ్యాన్స్ కోసం అండి, బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు, అందుకే దోలు తీర్చేలాగా టికెట్ రేట్లు. అర్థం చేసుకోండి ఇప్పటికన్నా కానీ, ఏదైనా వ్యాపారం అంటే వ్యాపారమే. ఎదుటున్నోళ్ళు ఆ వ్యాపారాన్ని అర్థం చేసుకోకపోతే ఎర్రి పప్పలు అవటం ఖాయం. నేను ఇక్కడ ఎవరైనా తక్కువ చేయట్లా. కమర్షియల్ అన్నప్పుడు ఆల్వేస్ కమర్షియల్గా ఆలోచిస్తారు ఎవరైనా.